ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. నిరుపేద పిల్లలకి బట్టల పంపిణీ కార్యక్రమం అనేది ఒక అంశంగా పెట్టుకొని వీలున్నంత వరకు సహాయం చేద్దామని చేస్తూ ఉన్నాం. అయితే ఇందులో ఇంకా ఎవరికైనా ఏమైనా సలహాలు ఏమైనా ఇవ్వాలనుకున్నా లేదా కార్యక్రమంలో ఎలాంటి మార్పులు కానీ చేయాలనుకున్నా తమ యొక్క అభిప్రాయాలను కూడా మాకు తెలియజేసినట్టయితే దీంట్లో మేము సవరించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఉన్నటువంటి వాళ్ళల్లో
సంఘంలో ఉన్నటువంటి ఉద్యోగులంతా కలిసి ఒక మంచి కార్యక్రమం 2017 సంవత్సరంలో మొదలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిరంతరాయంగా గత 9 సంవత్సరాల నుంచి ముందుకు నడిపిస్తున్నటువంటి మున్నూరు కాపు సోదరి ఉద్యోగులందరికీ ముందుగా పేరు పేరున దసరా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా, విజయదశమి సందర్భంగా వాళ్ళందరికీ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు, ప్రస్తుతం అధ్యక్షత వహించినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వ్యక్తి కమతం అంబయ్య గారు.
చేయలేదనుకో, దేవునికి మొక్కినా కూడా దేవుడు ఏం చేయలేడు. మనం పక్క వారికి సహాయం చేసే సేవాగుణం అనేది మనం అలవర్చుకోవాలి. సేవే మనల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతుంది. మనిషిని సమాజంలో ఉన్నతంగా ఎప్పుడు దిద్దబడతాడంటే, మన దగ్గర ఎంత ఆస్తి ఉన్నా కూడా ఎవరు చూడరు. మనం మన తోటి వాళ్ళకు, మన కుటుంబానికి కానివ్వండి, పక్క వాళ్ళకి కానివ్వండి, ఎవరికైనా మనం సహాయం చేసినప్పుడు వాళ్ళు తప్పకుండా గుర్తిస్తారు. అటువంటి సేవాభావం అనేది అలవర్చుకోవాలి. ఇంకొకటి సార్ ఏం చెప్పారంటే, పిల్లలకు చదువు ఉంటే సమాజం లోపల ఒక మంచి గుర్తింపు అనేది వస్తుంది. మనకు అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు ఏంటంటే, ప్రతి ఒక్కరికి విద్య అనేది అవసరము. విద్య ఉంటే మనిషికి వినయం అనేది వస్తుంది. వినయంతో పాటు మంచి ఆలోచన శక్తి వస్తుంది. మరి అవన్నీ ఉన్నప్పుడు మనం సమాజం లోపల మనం ఉత్తమ పౌరులుగా, ఉత్తమ వ్యక్తిగా తీర్చిదిద్దబడతాము. మనకు మంచి గౌరవం అనేది లభిస్తుంది. మరి మనం ఎప్పుడు కూడా ఈ ఓన్లీ దుస్తుల పంపిణీ కార్యక్రమే కాకుండా, ఇంతకుముందు సార్ చెప్పినట్టు మనం హై స్కూల్లో ఉన్నటువంటి 10th class పిల్లలకు అట్టల పంపిణీ కార్యక్రమం కూడా చేశాం. మరి దానికి కూడా అందరు సహకరించారు. ఎవరు కూడా, మా దాంట్లో 33 మంది ఉంటాడు, ఎవరు కూడా మరి మీరు ఏం చేస్తున్నారు సార్, మీరు మరి ఏదంటే చేస్తారు ఎట్లా అంటే అందరు కూడా అందరు బిజీ. ఇప్పుడు బ్యాంక్లో
మరి అదే స్ఫూర్తిని తీసుకొని మరి గత 9 సంవత్సరాల క్రితం బీర్కూర్లో ఉన్నటువంటి మున్నూరు కాపు సంఘంలో పుట్టి చక్కగా మంచి చదువులు చదువుకొని ఉద్యోగాల్లో స్థిరపడ్డ అందరూ కూడా మనం కూడా ఈ గ్రామంలో ఒక మంచి కార్యక్రమం చేద్దాం, పేద ప్రజలకు మనతో చేతనైన సాయం చేద్దాం, సేవ చేద్దామని ఒక సదుద్దేశంతో పెద్ద మనసుతోటి ఆ రోజు మరి విఠల్ సార్ గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా దానికి సిద్ధమై మనందరం కూడా మరి మీరు చెప్పినట్టుగా ఈ కార్యక్రమం చేద్దామని నిర్ణయం తీసుకొని మరి ఆ రోజు ఆర్థికంగా పేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా మనం కొంత డబ్బులు జమ చేసి ఈ పండుగ సందర్భంగా మనలో ఉన్నటువంటి పేదవాళ్ళకు కూడా మనమంతా కొంత సాయం చేద్దాం, వాళ్ళకు కూడా మనతో పాటు పండుగ జరుపుకొని సంతోషంగా ఉండేటట్టుగా మరి బట్టల్ని కొంత మనం సాయం చేద్దామని ఒక మంచి నిర్ణయంతో ఆలోచనతోటి మరి ఆ రోజు ఈ
ఇప్పటి వరకు దాదాపుగా ఇది 9వ సంవత్సరం. 8 సంవత్సరాలను విజయవంతంగా పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలోకి ప్రవేశించడం జరిగింది. ఇందులో దాదాపుగా మా స్టాఫ్ అందరూ కూడా మున్నూరు కాపు ఉద్యోగులు 32 మంది వరకు ఉన్నాము. అందరం కలిసి అంటే అందరం కలిసి సహాయం చేద్దామని చెప్పేసి ఉద్దేశంతోనే ఏర్పడింది. సో వారందరి సలహాను అనుసరించి నేను ఇక్కడ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. మిగతా వారందరూ కూడా ఇందులో ఎవరు తక్కువ ఎక్కువ కావు, అందరికీ కలిపే ఈ కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తూ వస్తున్నాం. అంతేకాకుండా మొట్టమొదటిసారిగా దీన్ని ప్రారంభించినప్పుడు కేవలం 6 వ్యక్తులతోనే 2017వ సంవత్సరంలో ఇదే స్థలంలో పోచమ్మ మందిర్ వద్దన మేము కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తదుపరి సంవత్సరాల్లో దీన్ని మన మున్నూరు కాపు సంఘంలోనికి మార్పిడి చేసుకోవడం జరిగింది. అక్కడ కంటిన్యూ చేస్తూ మళ్ళీ ఈ రోజున ఇక్కడే ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ వస్తున్నాం. అది ఎవరు తీసుకోలేని విద్య, కష్టపడకుండా అంత ఈజీగా వచ్చే విద్య కూడా కాదు. ఏదైతే మనకి ఈజీగా వస్తుందో అది ఈజీగా పోతుంది. ఏదైతే కష్టం ద్వారా మనం సంపాదించుకుంటామో అది మన వెన్నంటే ఉంటుంది నిరంతరంగా. కాబట్టి ముఖ్యంగా విద్యార్థులందరికీ, మనం పేరెంట్స్కి అందరికీ, తల్లిదండ్రులందరికీ తమ పిల్లలకి మంచి విద్యని అందించాలి అనేటువంటి ఉద్దేశము. అందులో మేము చేసేది చిన్న సహాయము, చాలా మందిలో కొంతమందికి మాత్రమే సహాయం చేయగలుగుతున్నాం. అంత మాత్రం మిగతా వాళ్ళందరూ కూడా విద్యాపరంగా తమ కాళ్ళ మీద తాము నిలబడి అభివృద్ధి చెందగలిగినప్పుడు ఇంకా అంతమించిన సంతోషం ఏమీ లేదు. కాబట్టి మనలో ఉన్న వాళ్ళలోనే మన ఎక్స్ కాకుండా మన మున్నూరు కాపు సంఘంలోనే, మన మున్నూరు కాపుల్లోనే చాలా రకాలైనటువంటి వ్యక్తులు ఇక్కడ పనిచేస్తున్నారు, విద్యను బోధిస్తున్నారు. అంతేకాకుండా వివిధ రంగాల్లో ఉన్నారు, పోలీస్ రంగంలో ఉన్నారు, రైల్వే రంగంలో ఉన్నారు, ఆరోగ్య రంగంలో ఉన్నారు. ఇతరితర ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా పాల్పంచుకుంటున్నారు. గజెటెడ్ హోదా కలిగినటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కాబట్టి మనకు కావాల్సిన వ్యక్తులందరూ కూడా ఏవైనా ఇతర సహాయాలు ఏమైనా అవసరమైనా కానీ చేయడానికి సదా సిద్ధంగానే ఉన్నామని మరొకసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.